లోపలంతా కూడా చెడు ఉంచుకొని మీరు బాగుపడండి, మీరు బాగుపడండి అంటే, మనము ఇప్పుడు నేనున్నాను, నా దగ్గరే కుళ్ళు ఉంచుకొని మీరు అందరూ బాగుపడండి, మీరు అందరూ మారండి అంటే ఎక్కడ మారుతారు మీరు? బాటిల్ కనబడుతుందా? కనిపిస్తుందా? లోపల ఏమున్నాయి? ఏమున్నాయి నాన్న చెప్పండి. దీన్ని ఆ తెలుగులో ఏమంటారు? లోపల ఉన్న వాటిని ఏమంటారు? మంచినీరు అంటారు. వీటిని ఏమంటారు ఇంగ్లీష్లో, హిందీలో, ఒరియాలో, తమిళంలో? తే ఇసుకతే, కొంచెం తే నల్లటి ఇసుకతే. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా.
నిన్ను కొనియాడేదా,
హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా.
ప్రభు నిన్ను కొనియాడేదా.
అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును.
వేళలయందునా
ఆ
అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును ప్రభువా, నిన్ను నేను కీర్తింతును.
హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా.
హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ఈ బాటిల్ కనబడుతుందా మీకు? కనబడుతుందా? కనిపిస్తుందా లేదా? ఇప్పుడు నీళ్ళు ఎలాగున్నాయి? ఎలాగైపోయాయి నీళ్ళు? లోపల ఏముంది? ఇసుక ఏముంది? ఇక్కడ ఎక్కువ నీరు అయిపోయాయి. లోపల ఇసుక వేస్తే బాటిల్ అంతా కూడా ఇసుక అయిపోతుంది. అవునా? ఇసుక ఉందా లేదా? మన లోపల హృదయంలో బయట కనబడుతున్నాం అందంగానే, క్రైస్తవుల్లాగానే కనబడుతున్నాం. లోపల గనుక ఎంత కుళ్ళు ఉందో చూడండి. లోపల డస్ట్ ఉంది. లోపల ఏముంది? డస్ట్ ఉంది, ఇసుక ఉంది. ఇలాగే మన జీవితాలు కూడా లోపల ఎలాగున్నాయి తెలుసా? బయట మాత్రమే కనబడుతున్నాం.
అందంగా కనిపిస్తున్నాం, కానీ లోపల ఇలాగే రకరకాలైన పాపముతో, రకరకాలైన ఈర్ష స్వభావముతో, రకరకాలైన ద్వేషముతో, రకరకాలైన పాపముతో. వినాలమ్మా, ఇది ఏదో నా సంతోష సంతోషం కొరకు తెచ్చి పెట్టలేదు ఇక్కడ. ఇది ఎప్పటి నుంచో ఉన్నాయి, బాగానే గుర్తుకొచ్చింది ఈరోజు. లోపల మనమంతా పాపాన్ని ఉంచుకొని దేవుడు నన్ను దీవించట్లేదు, దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదంటే, రోగం నుండి నాకు స్వస్థత కలగట్లేదు, వ్యాధి నుండి నాకు స్వస్థత కలగట్లేదంటే నిన్ను దేవుడు ఎలా స్వస్థపరుస్తాడు? నిన్ను దేవుడు ఎలా దీవిస్తాడు చెప్పండి? ఇవి ఎవరైనా ఇప్పుడు తాగగలరా నీరు? ఈ నీరు, ఈ మంచినీరు అయ్యాయి ఇప్పుడు, ఇప్పుడు మంచినీరు అయ్యాయా? ఇప్పుడు ఏ నీరు అయ్యాయి? చెడ్డ నీరు అయిపోయాయి ఇప్పుడు. ఇవి తాగితే ఇప్పుడు ఏమొస్తుంది తెలుసా? దగ్గు పడుతుంది, రోగం వస్తుంది, వ్యాధి కలగజేస్తాయి ఈ నీళ్ళు తాగితే. తాగండి ఎవరైనా, ఎవరైనా తాగుతారా? మన హృదయం లోపల నుండి కూడా మనము మంచిగా లేకపోతే మన లోపల నుంచి కూడా ఇలాంటి బుద్ధి వస్తుంది, ఇలాంటి ఆలోచనలు వస్తాయి, ఇలాంటి ప్రవర్తనలే వస్తాయి. ఉన్నాయేమో ఆలోచించండి. ఒకరిని సనగడం, ఒకరి మీద నిందలు మోపడం. అందుకే నేను అంటున్నాను ప్రియులారా, మనము దేవుని చేతిలో లేదు, సాతాను చేతిలో ఉన్నాము అని. సాతాను చేతిలో ఉన్నవాడు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తాడు, పాపం చేస్తూ ఉంటాడు, ఏవేవో చెడ్డ కార్యాలు చేస్తూ ఉంటాడు. దేవుని చేతిలో ఉన్నవాడు దేవుని కోసం నేను బ్రతకాలి, దేవుని వాక్యం నేను వినాలి, నా బ్రతుకు కాలమంతా ప్రభే నాకు తోడై ఉండాలి, ఆయనే నా ఊపిరి, ఆయనే నా కాపరి, ఆయనే నా సర్వస్వం, ఆయనే నా పార్నదుర్గం, ఆయనే నా కొండ, ఆయనే నా కోట అని విశ్వాసం కలిగి ఉంటారు. లోపలంతా కూడా చెడు ఉంచుకొని మీరు బాగుపడండి, మీరు బాగుపడండి అంటే, మనము ఇప్పుడు నేనున్నాను, నా దగ్గరే కుళ్ళు ఉంచుకొని మీరు అందరూ బాగుపడండి, మీరు అందరూ మారండి అంటే ఎక్కడ మారుతారు మీరు? ప్రేమించలేము. లోపల ఇలాంటి బుద్ధి పెట్టుకొని, ఇలాంటి కక్షలు పెట్టుకొని మనం ప్రేమించలేమండి. అందుకే గడిచిన వారంలో కూడా ఒక మాట గుర్తు చేశాను మీకు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు అని. డంబము అంటే బడయి అని చెప్పాను మీకు. హల్లెలూయా.